తమిళనాడులో చాలా కాలం క్రితం జరిగిన సంఘటన, నిజముగా జరిగిన సంఘటన నాకు జ్ఞాపకం వచ్చింది. పేరు ఎందుకో మర్చిపోయాను, నా పాత బైబిల్లో రాసుకున్నాను కానీ ఇప్పుడు మర్చిపోయాను. ఒక మిషనరీ, మన ఇండియన్ మిషనరీ, ఆ కాలంలో చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియాలో బాగా పరిచర్య చేస్తూ సువార్త ప్రకటించే కాలం అది. ఒక రివైవల్ తీసుకువచ్చినటువంటి మిషనరీలు ఇండియాలోనే లేచిన కాలం అది. అలాంటి మిషనరీ తనకు ఆదరణ లేదు, ప్రోత్సాహము లేదు, వయసు మీద పడుతుంది, వసతి సరిగ్గా లేదు, వాహనాలు సరిగ్గా లేవు, కాలినడకన కష్టపడి ఏ సైకిలో ఏదో ఒక విధంగా చెమటలు కార్చి పరిచర్య చేస్తూ వృద్ధాప్యంలోకి వచ్చేశాడు. ఇక నేనేమి చేయగలను అని ఆగిపోయాడు. ఎప్పుడో ఒకప్పుడు అలాగ సాయంకాల సమయాల్లో, ఉదయకాల సమయంలో అలా నడుచుకుంటూ వెళ్ళి రావడం, ఇంటికొచ్చి పండుకోవడం. ఇంకా నేనేం చేయాలి, ఇంతకంటే ఎక్కువేం చేయాలి, ఎంత వయసు వచ్చాక అనుకుంటూ ఒకరోజు ఉదయకాలం మార్నింగ్ వాక్ అలా నడుచుకుంటున్నాడట. తన ముందు ఒక కూలబడిన ఎద్దుల బండి కనబడిందట ఆయనకి. కూలబడిపోయింది. ఒక ఎద్దు కాడి మీద ఉంది, మరో ఎద్దు కూలబడిపోయింది. ఆ బండి యజమానుడు దాని మీద ధాన్యం బస్తాలున్నాయంట, వాటి మిల్లుకు తీసుకెళ్తున్నాయి ఆడించడానికి. ఆ యజమానుడు ఆయన గబగబా దిగి ఆ కాడి లేపుతూ ఉంటే ఈయన అక్కడికి వెళ్ళి సహాయం చేయాలని అడిగాడంట. లేదు అని ఏడుస్తున్నాడట ఆయన. ఎందుకంటే ఆ ఎద్దు ముసలి ఎద్దు, ఇలాగ కళ్ళు ఇంతంత కళ్ళుతో అలాగే మెడవంగిపోయి అలాగే పడిపోయిందంట, నేలకు పడిపోయి చచ్చిపోయింది. రైతుకు అర్థమైంది. అయితే ఆయన దాని కళ్ళల్లో చూస్తూ ఏడుస్తున్నాడు. ముసలి ఎద్దు నాలుగు రోజుల నుంచి కాయిలా పడి గడ్డి సరిగ్గా తినడం లేదు, అలాగే పడుకుంటుంది, లేస్తుంది, నీరస నీరసంగా ఉంది. కానీ అర్జెంటుగా ఈ బస్తాలు వేసుకెళ్ళాలి, ఒక మంచి ఎద్దుంది, దానికి సరిపోయే ఎద్దును కొనలేదు గనుక ఈ ముసలి ఎద్దునే ఒకరా ఒకసారి కొరకు వాడుకుందాం అనుకుని ఆ రైతు ఇంట్లోంచి వచ్చినప్పుడు ఈ ఎద్దు ఆయన వైపు అలాగే చూస్తుందంట. ఇంకో ఎద్దును తీసుకొచ్చాడు, నిలబెట్టాడు. ఆయన బండి కాడి ఎత్తి ఉన్నప్పుడు ఆ ఎద్దు మెడపెట్టింది. ఈ ఎద్దు ముసలి ఎద్దు, ఆరోగ్యము లేని ఎద్దు, కాయిలా పడిన ఎద్దు ఆయన వైపు చూసింది. ఆయన దాని వైపు చూశాడు. ఇంటి దగ్గర అది వెళ్ళి నెమ్మదిగా నీరసంగా మెడ పెట్టిందట దాని మీద. దాని కింద మెడ పెడితే ఆయనకి తెలుసు కాయిలా పడింది, కష్టమే, దానికి నెమ్మది నెమ్మదిగా తీసుకెళ్దాం అనుకుని తీసుకెళ్తూ ఉన్నాడు. ఇది బాగానే ఉంది, బలంగా ఉంది. ఈ ఎద్దు లాగలేక లాగలేక మోయలేక మోయలేక వెళుతూ ఉంది. ఒక దగ్గర ఈ చక్రం బీలో పడింది. పైకి లాగుదామని ప్రయత్నించి కాళ్ళు బలము లేక మడత కింద పడిపోయింది. మెడకు వేసిన తాడు బిగించుకుపోయింది, ప్రాణం పోయింది. అలాగే తలపెట్టి అలాగే కళ్ళింత అయిపోయి బయటకు వచ్చేసినాయి. రైతు దాని వైపు చూసి ఏడుస్తూ ఉండగా ఈ మిషనరీ వెళ్ళి, ఏంటి బాబు సహాయం చేయమంటావంటే, అవసరం లేదు, మరి ఎందుకు ఏడుస్తున్నారు? ఈ ఎద్దును నేను కొన్న దినముంచి ఈ కాలం వరకు కూడా నమ్మకంగా పనిచేసింది. అది నాతో మాట్లాడుతుంది, అయ్యా నన్ను క్షమించు, నీవు నన్ను కొన్న దినము నుంచి నువ్వే పని చెబితే ఆ పని చేశాను, ఎంత మోత మోయమంటే మోత మోసాను, ఇప్పుడు నేను ముసలిదాన్ని అయిపోయాను. నాలుగు దినాల నుంచి నేను ఆహారం తిన్నందువల్ల తిననందువలన నా కళ్ళల్లో బలము లేక లాగలేక నేను పడిపోయాను. ఇంకొక ఫర్లాంగ్ వెళితే నీ పని పూర్తి చేయొచ్చని చాలా బలంగా లాగపోయి లాగలేక పడిపోయాను. ఈ చివరి దినమున నీవు నన్ను క్షమించగలవా? Can you forgive me? నువ్వు నన్ను నమ్మి కాడి ఎత్తావు, నేను కూడా ఏదో విధంగా మొయ్యాలని మెడ పెట్టాను, ప్రయత్నించాను, నన్ను క్షమించగలవా అని అడుగుతున్నట్లుగా నాకు అనిపిస్తుందండి, అందుకే ఏడుస్తున్నా నేను అన్నాడట రైతు. ప్రియులారా, మిషనరీ లేచాడు. ఆ ఎద్దును ఎద్దు దగ్గరికి వెళ్ళి ఆయన ఏడవడం ప్రారంభించాడు. నీ వలే నేను నా యజమానికి ఇంత నమ్మకంగా లేను, నేను నేను ఇంకేం చేయగలను, చాలదా, ముసలోడినయ్యాను, ఇంకా నేను చెయ్యాలా అని కొద్ది కాలంగా నేను సుఖపడుతూ ఉన్నాను. నిన్ను చూసి నేను బుద్ధి తెచ్చుకున్నాను.
So he went back. ఒక కుర్రోడు పని చేసినట్టుగా తర్వాత పని చేశాడట. బలహీనుడే కానీ బలమైన కార్యాలు తన సేవా జీవితంలో ఇంతవరకు ఎంత మహిమ దేవునికి తెచ్చాడు. అన్ని కార్యాలు జరిగించాడు. ఎద్దు నుండి ఒక పాఠము ఆయన నేర్చుకున్నాడు. ఈరోజు ఈ ఆవు నుండి ఒక పాఠం మనం నేర్చుకుందామా? నమ్మకంగా మన మీద పెట్టిన కాడి వాడుక లేదు. మనకి పెద్ద థియాలజీ లేకపోవచ్చు, గొప్ప అనుభవాలు లేకపోవచ్చు, గొప్ప పోషణ, గొప్ప ప్రోత్సాహం మనకు లేకపోవచ్చు. కానీ పెట్టబడిన కాడి దేవుని కాడి, మందసం ఉంది, అందులో మందసం ఉంది. ఒక ఆవు వలె నువ్వు పనిచేస్తే అంతకంటే గొప్ప సేవ నువ్వు చేయగలుగుతావు. ఆది కాలము నుండి సువార్తకు ఆటంకాలు ఉన్నాయి. ఆటంకాలు లేని తరమేది లేదు, సువార్త ఆగిపోయిన తరమేది లేదు. నిరాశపడకు, వెనకబడకు. ఇది అనుకూలమైన సమయం. ఇంతకు ముందు మన మాట వినని వారు మరణ భయములో ఉన్నారు. ఇప్పుడు మన మాట వింటారు. ఇప్పుడు తప్పనిసరిగా ఒక మాట చెప్పు, ఒక పత్రిక ఇయ్యి. ఆ చివరి వరకు కూడా నమ్మకంగా బ్రతికిన ఎద్దు వలె, మరణం వరకు మందసమును మోసిన ఆవు వలె మనం జీవించకో తీర్మానం చేసుకుందాం. రండి.
నిన్ను వెంబడించేద నీ కాడి మోయుదున్, నీదు పాదముల చెంత నే నేర్చుకొందును. మాదిరి నీవే, నెమ్మది నీవే, దీనుడవు యేసయ్యా. మాదిరి నీవే.